అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Star Mom Vlogs. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి హాయ్. ఈరోజు మన ఛానల్లో కొన్ని అంటే మనము పది మందిలోకి వెళ్ళినప్పుడు ఒక ప్రత్యేకంగా కనిపించాలి అంటే కొన్ని కొన్ని తప్పులు అనేవి చెయ్యకూడదు. కొన్ని తప్పులు చెయ్యటం వల్ల మనము మనకు మీద ఉన్న అభిప్రాయం అనేది అవతల వాళ్ళ మీద చాలా అంటే ప్రభావం చూపుతుంది. మన గురించి చెడుగా అయినా మాట్లాడుకోవచ్చు, లేదా మన గురించి మంచిగా అయినా మాట్లాడుకోవచ్చు. మన గురించి మంచిగానే మాట్లాడుకోవాలి. ఏదైనా మన ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, ఒకరింటికి వెళ్ళినప్పుడు మనం ఉన్నా లేకున్నా మన గురించి బాగా చెప్పుకోవాలి, మన వ్యక్తిత్వం గురించి బాగా చెప్పుకోవాలంటేనండి కంపల్సరీ మనం అనేది కొన్ని కొన్ని తప్పకుండా నేర్చుకోవాలి. వాటిలో ముఖ్యంగానండి మనము ఏ శారీ కట్టాము, ఎన్ని నగలు వేసామన్నది ఇంపార్టెంట్ కాదు. శారీ అన్నది బాగా కట్టామా లేదా అన్నది ఇంపార్టెంటు. సో కొంతమంది శారీని డిఫరెంట్ డిఫరెంట్గా కడతారు, ఓకే, అది వాళ్ళ ఇష్టము, కట్టారు. కానీ వెళ్ళిన దగ్గర మనము వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళామనుకోండి, వెళ్ళినప్పుడు కొంతమంది అనవసరంగా ఇలాగ సర్దేస్తూ ఉంటారు. అక్కడ మగవాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు. సో ఆడవాళ్ళకు కూడా కొంతమందికి అలాంటి పద్ధతులు నచ్చవు, మగవాళ్ళకి కూడా చాలామందికి అలాగ చేస్తూ ఉంటే మంచి అభిప్రాయం అనేది ఉండదు. నెక్స్ట్ ఇంకొకటి, కొంతమంది ఏం చేస్తారంటే మాట్లాడుతూ మాట్లాడుతూ శారీ ఇలాగా ఇలా ఇలా అంటూ ఉంటారు. అది కూడా చాలా తప్పు. నేనైతే చాలా బర్త్డే ఫంక్షన్స్లోనూ మ్యారేజ్ ఫంక్షన్స్లోనూ చూశానండి, చాలామంది మాట్లాడుతుంటారు, ఇలా ఇలాగ సర్వ్ చేస్తూనే ఉంటారు. అది చూసే వాళ్ళకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. మనకు అది అలవాటు అయ్యి ఉండొచ్చు, కానీ ఆ అలవాటును మార్చుకుంటే చాలా మంచిది. చూసే వాళ్ళకు మాత్రం చాలా ఇబ్బందిగా ఉంటారు. అంటే మన వైపు వాళ్ళు ఫోకస్ చేసి మాట్లాడటానికి ఇబ్బంది పడతారు. మనం ఆల్వేస్ ఇలాగ చేసుకుంటూ ఇలా చేసుకుంటూ ఉండటం వల్ల ఆటోమేటిక్గా ఏమవుతుందన్నమాట, కొంతమందిలో మన మీద చెడు అభిప్రాయం అనేది ఏర్పడుతుంది. మగవాళ్ళల్లో కానీ ఆడవాళ్ళల్లో కానీ చెడు అభిప్రాయం అనేది ఏర్పడుతుంది. ఏంటి ఛీ ఈవిడేంటి ఇలాగ చేస్తున్నారు, ఇంత చక్కగా డీసెంట్గా శారీ కట్టుకొని వచ్చి ఇవేమి అలవాట్లు ఇలాగ చేస్తున్నారు అనేసి అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో మనం ఏం చేయాలి, అలాంటివి అలవాట్లు ఉన్నా సరే బయట నలుగురిలో కలిసినప్పుడు చాలా చక్కగా ఉండాలి. ఇంకొకరు ఏం చేస్తారంటే మాట్లాడుతూ ఉంటారు, తల ఇలాగా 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 అంటుంటారు. అది కూడా చాలా తప్పండి. ఎందుకంటారా, మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మనం ఇలా అనేసి ఇలా అనేసి మళ్ళీ వెళ్ళి అక్కడ ఫుడ్ దగ్గర అనేది చేతులు పెడతాము. సో అది చాలా రాంగు. అలాగే మాట్లాడేటప్పుడు కూడా ఇలా ఇలా అంటూ ఉంటే మన కదలిక అనేది అవతలి వాళ్ళకు మనతో మాట్లాడాలి అన్న ఇంట్రెస్ట్ అనేది పోతుంది. అది ఏంటంటే మనము వాళ్ళతో మాట్లాడేటప్పుడు వాళ్ళు చెప్పేది వినాలి అంటే ఈ పిచ్చి పిచ్చిగా ఇలా పిచ్చి పిచ్చిగా ఉన్న పనులు అనేవి కొన్ని మానేయాలి. ఇప్పుడు కాలం అమ్మాయిలు మాట్లాడుతూ ఉంటారు, హెయిర్ అంతా ఇలా అంటుంటారు. దాంట్లో నా కూతురు కూడా ఉంది, నా కూతురు కూడా నేను చాలా చెప్తున్నాను అలా చెయ్యకు చాలా తప్పు అనేసి. సో ఈ కాలం వాళ్ళను కొద్దిగా పక్కన పెడితే మనము మన జనరేషన్ వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు కొద్దిగా ఇలాగ పద్ధతులు మెయింటైన్ చేస్తే మన మీద చెడు అభిప్రాయం అనేది రాదు. ఇక నెక్స్ట్ అండి, కొంతమంది ఏం చేస్తారు అంటే మనం వాళ్ళతో మాట్లాడుతుంటాం, మాట్లాడుతూ ఉంటే మనకు స్ట్రైట్గా నిలబడరు. ఇలాగ మనము ఇప్పుడు నేను మీతో మాట్లాడుతూ ఇలాగ మీతోటి స్ట్రైట్గా నిలబడి మాట్లాడుతున్నా, వాళ్ళేం చేస్తారు ఇలాగా క్రాస్గా నిలబడతారు, నిలబడి మాట్లాడుతూ ఉంటారు. సో మనం ఏంటి గోడకు చెప్తున్నామా వాళ్ళకు చెప్తున్నామా ఆమె సైడుకు చెప్తున్నామా మనకు అర్థం కాదు. సో అక్కడి నుంచి వెళ్ళిపోలేము, ఎందుకంటే వెళ్ళిపోతే బాగోదు. సో ఇంకొక మంది ఏం చేస్తారు, మాట్లాడుతూ ఉంటామా, మాట్లాడుతూ ఉంటే అవునా అవునా అవునండి అలా జరిగిందండి అలా అంటే మన మీద ఫోకస్ చెయ్యకుండా ఎక్కడెక్కడో దిక్కులు చూస్తూ మాట్లాడతారు. అలాంటప్పుడు చాలా చిరాకు అనిపిస్తుంది, అచ్చి ఇలాంటి వాళ్ళతో ఏంటి మాట్లాడటము, అబ్బా ఇక్కడ నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది అని వెళ్ళిపోవాలని చూసినా అప్పుడే వెళ్ళిపోతున్నారు అంటూనే ఇలాగ దిక్కులు చూస్తూ మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో అది కూడా చాలా తప్పు. ఎందుకంటే మనము ఒకరితోటి మాట్లాడేటప్పుడు స్ట్రైట్గా నిలబడి మాట్లాడితే మన మనసులోని భావాలు వాళ్ళ మనసులో భావాలు కలిసి ఎప్పటి నుంచో మాట్లాడుకోని మాటలు కూడా మాట్లాడుకుంటాం. ఇటు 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 చూస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఇంట్రెస్ట్ అనేది పోతుంది. ఇక ఏమీ మాట్లాడబుద్ధి కాక ఎప్పుడెప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోదామా అనేసి అనుకుంటాం. ఇంకొక కొంతమంది ఏం చేస్తారు, ఫుడ్ దగ్గర ఫుడ్ దగ్గరికి వెళ్ళిపోయి ఈ అన్ని రకాల ఫుడ్లు తెచ్చుకుంటారు. తెచ్చుకొని సరే తింటున్నారా అంటే తింటారు, ఛీ ఇదేమీ బాగలేదు. ఇంకొకటి తింటారు, దీంట్లో ఉప్పు ఎక్కువైందంటారు. దీంట్లో ఇంకోటి తింటారు, దీంట్లో ఉప్పు తక్కువైందంట. ఏదో ఒక అంటే దానికి ఒక ఏదో ఒకటి సాకు పెడుతూ పిన్ పాయింట్ చేస్తూనే ఉంటారు. అది కూడా చాలా రాంగ్ అండి. ఎందుకంటే కొన్ని కొన్ని ఫంక్షన్స్లో బాగా కుదరవచ్చు, కొన్ని కొన్ని ఫంక్షన్స్లో సరిగా కుదరకపోవచ్చు. అది వాళ్ళ తప్పు కాదు. సో తినటం ఏదో తినండి, చక్కగా తినండి. ఒకవేళ తినలేకపోతే కామ్గా వెళ్ళి ప్లేటును పక్కన పెట్టేసి చెయ్యి కడుక్కొని ఏ ఐస్ క్రీమో స్వీటో తినండి. అంతేకాని ఇక్కడ తింటూ నలుగురిలో తింటూ ఆ పేర్లు పెట్టుకోవటం వలన, పిన్ పాయింట్ చేయటం వలన అవతల వాళ్ళకి ఏమనిపిస్తుంది, వీళ్ళు తినాలి, ఎలాగోలాగా తినాలి, ఏదైతే సరేలే ఇంత దూరం వచ్చామో వాళ్ళంత ప్రేమగా చేశారు తిందాము అనుకున్న వీళ్ళు కూడా తినలేక ఆవిడ మాటలకు పక్కన పెట్టేస్తారు. సో ఇలాంటివన్నీ మనము కొన్ని మానుకుంటే చాలా మంచిది. ఇంకొకటండి, వెళ్ళినప్పుడు పది మందిలో కలుస్తాం, పెళ్ళిళ్ళు కానీ పేరెంటాలు కానీ కలిసినప్పుడు అనవసరంగా కొంతమంది ఊరికే నవ్వుతుంటారు. అక్కడ అవసరము ఉండదు, అవసరము లేదు, అయినా సరే మాటకు ముందు మాటకు వెనక నవ్వుతూ ఉంటారు. అలా నవ్వటం అనేది కొన్ని సందర్భాలలోనే బాగుంటుంది. అది ఎప్పుడు మనం కిట్టి పార్టీలు, ఓన్లీ లేడీస్ కిట్టి పార్టీ జరుగుతున్నప్పుడు అక్కడ నవ్వుకుంటామా, డ్యాన్స్ వేస్తామా, అది మన కిట్టి పార్టీ వరకు బాగుంటుంది. కానీ పెళ్ళిళ్ళు, ఈ బర్త్డే ఫంక్షన్స్, వేరే ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ మగవాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు. వాళ్ళ మధ్యన అనవసరంగా నవ్వుతూ ఉంటే చూసే వాళ్ళకు చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది, ఏంటి ఈవిడ చిన్నదానికి పెద్దదానికి ఇలాగ నవ్వుతూ ఉంటారు ఏంటి అనేసి. సో అది కూడా అలాంటి అలవాట్లు ఉన్నా కూడా మార్చుకోవాలి. ఇక కొంతమంది ఏం చేస్తారు, అనవసరమైన టాపిక్స్ అన్నీ రైజ్ చేస్తూ ఉంటారు. అక్కడ అవసరమైనవి మాట్లాడకుండా అనవసరమైన టాపిక్స్ రైజ్ చేస్తూ, అనవసరమైన మాటలు మాట్లాడుతూ, తన గురించి కాకుండా పక్క వాళ్ళ గురించి విమర్శిస్తూ కొంతమంది మాట్లాడుతుంటారు పెళ్ళిళ్ళు ఫంక్షన్స్లో. వాళ్ళు కూడా కొద్దిగా మార్చుకోవాలి. ఎందుకంటే మన నలుగురమే కాదు, మన పక్కన వాళ్ళు కూడా మనం మాట్లాడుకునే మాటలు అనేవి వింటూ ఉంటారు. సో మన డిగ్నిటీ అనేది కంపల్సరీ మనం ఒక దగ్గర మెయింటైన్ చెయ్యాలి. ఎంత తక్కువ మాట్లాడితే అంత చాలా మంచిది, మనకు అంత రెస్పెక్ట్ అనేది వస్తుంది. ఇంకొకరు కొంతమంది మా మా ఫంక్షన్స్లో మాట్లాడుతుంటారా, ఇలా ఊగుతుంటారు. ఎందుకు ఊగుతారో నాకు అర్థం కాదు. కొంతమందిలో అవునా అవునా అని ఇలా ఊగుతుంటారు, కొంతమంది ఇట్టిట్ట ఊగుతుంటారు. ఎందుకు ఊగుతారో అర్థం కాదు. అది చాలా తప్పండి. మనము ఫంక్షన్స్ కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వీలైనంత వరకు ఎంత కాలు నొప్పి ఉన్నా ఎంత ఇది ఉన్నా కంపల్సరీ ఇలా పెట్టుకుంటేనే చాలా మంచిది. లేదనుకోండి ఇలాగ పెట్టుకున్నా చాలా మంచిది. ఇలా పెట్టుకోవటం వల్ల మనము వాళ్ళ దగ్గర ఏమీ అణిగిమణిగి ఉన్నట్లు కాదండి, ఒక డీసెన్సీ అనేది ఇందులో కనిపిస్తుంది. ఇలా పెట్టుకోవటం వల్ల వాళ్ళేమో గొప్ప, మనమేమో వాళ్ళ ముందు బానిసల్లాగా చేతులు కట్టుకొని ఉండటం ఏంటి అన్నది కాదు. ఒక్క వాళ్ళు మాట్లాడేటప్పుడు మనం ఇలా పెట్టుకోవటం వల్ల వాళ్ళ మాటలకు మనం అటెన్షన్ ఇస్తున్నాము అంటే వాళ్ళు చెప్పేది మనం వింటున్నాము అన్నది వాళ్ళల్లో కలుగుతుంది, మన మీద మంచి అభిప్రాయం అనేది ఏర్పడుతుంది. ఓకే, నేను చెప్పేది వాళ్ళు చక్కగా వింటున్నారు, అందులోనూ చెయ్యి కట్టుకొని మరీ వింటున్నారు, సో నాకు ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారు అన్నది మన మీద ఒక మంచి అభిప్రాయం అనేది కలుగుతుంది. అంతేకాని ఇలా చేతులు కట్టుకోవటం వల్ల మనమేమో వాళ్ళ కింద బానిసలమైనట్లు ఎప్పుడు ఫీల్ అవ్వకండి. కావాలంటే ఇలా పెట్టుకొనైనా ఉండండి. మీకు కాలు నొప్పి ఉందంటే ఒక కాలు ముందుకు పెట్టి ఒక కాలు వెనక్కి పెట్టి ఇలాగా ఓకే, అవునా, అవునండి అని అలా సింపుల్గా మాట్లాడితేనండి మన హూందాతనము, మన డిగ్నిటీ అన్నది వాళ్ళల్లో కనిపిస్తుంది. వాళ్ళు ఆటోమేటిక్గా మనకు మన వ్యక్తిత్వాన్ని గుర్తించి మనకు ఒక గౌరవాన్ని అనేది ఇస్తారు. ఓకేనండి, చూశారు కదా, ఇలాంటి తప్పులు ఎవరైనా చేస్తూ ఉంటే కొద్దిగా సరిదిద్దుకొని మీ వ్యక్తిత్వాన్ని కూడా మీరు సరిదిద్దుకొని ఇంకా మీ మీద గౌరవం పెంచుకునేలాగా చేసుకుంటారనేసి ఈ వీడియో చేశాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.